గోరింటాకు చరిత్ర ఏమిటి, దానికి అంత ప్రాముఖ్యత రావడానికి గల కారణం ఏంటో తెలుసుకుందాం. గోరింటాకు అంటే మహిళలకి ఎంతో ఇష్టం. ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. మహిళలకి గోరింటాకు మధ్య అవినాభావ సంబంధం ఉంది. ఏదైనా శుభకార్యాలు లేదా పెళ్ళిళ్ళు వస్తే లేదా పండుగలు వస్తే ఆడపిల్లల చేతులకి గోరింటాకు పెట్టుకొని ఎంతో అందంగా తయారవుతారు. గోరింటాకు కేవలం అందానికి మాత్రమే కాకుండా ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. ఇంతటి విశిష్ట కలిగిన గోరింటాకు చరిత్ర ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. గోరింటాకు ఎందుకు అంత ప్రాధాన్యత రావడానికి గల కారణం ఏమిటో ఇక్కడ తెలుసుకుందాం. పురాణాల ప్రకారం గోరింటాకు అంటే గౌరీ యొక్క ఆకు. గౌరీదేవి చిన్నతనంలో తన చలకత్తెలతో కలిసి వనంలో ఆటలాడుతున్న సమయంలో రజ్వల్ అయ్యింది. ఈ క్రమంలో ఆ రక్తపు చుక్కలు నేలపై పడటంతో అక్కడ ఒక చెట్టు మొలిచింది. ఈ వింత చూసిన చలకత్తెలు ఈ విషయాన్ని పార్వతీరాజుకు చెప్పగా రాజు సతీ సమేతంగా ఆ మొక్కను చూడటానికి వనానికి చేరుకుంటాడు. అంతలోనే ఆ చెట్టు పెరిగి పెద్దదై రాజుతో ఈ విధంగా అన్నది: నేను సాక్షాత్తు పార్వతీదేవి రుజు అంశతో జన్మించాను. నా వల్ల ఈ లోకానికి ఏ ఉపయోగం కలుగుతుంది అని అడగ్గా అప్పుడు పార్వతీదేవి చిన్నతపును చపలతో ఆ చెట్టు ఆకులు కోసుకుని ఆమె వేళ్లకు ఎర్రగా పండాయి. అది చూసిన పార్వతీరాజు, అయ్యో నా కూతురు వేలు కందిపోయాయి అనగా అందుకు పార్వతీదేవి, నాకు ఎలాంటి నొప్పి కలగలేదు, పైగా ఇది ఎర్రదనంతో ఎంతో అలంకారంగా కనిపిస్తుంది పార్వతీదేవి చెప్పడంతో అప్పుడు పార్వతీరాజు ఇకపై స్త్రీ సౌభాగ్యాన్ని చిహ్నంగా గోరింటాకు మానవలోకంలో ప్రసిద్ధి చెందుగాక అని తెలియజేశాడు. అదేవిధంగా పార్వతీదేవి రజ్వల్ అయిన సమయంలో ఆ చెట్టు ఉద్భవించడం వల్ల గోరింటాకు పెట్టుకున్న వారికి గర్భాశయ దోషాలు తొలగుతాయి. గోరింటాకు ఎర్రదనం వల్ల ఎంతో అలంకారంగా కాళ్లకు చేతులకు గౌరీదేవితో సహా ఈ ఆకులు అలంకరించుకున్న వారికి గోరింటాకు ఎంతో ప్రాధాన్యత కల్పిస్తుంది. సమయంలో కుంకుమ పెద్ద సందేహం వ్యక్తం చేసింది. గోరింటాకు ఎర్రగా పండడం వల్ల నుదుటిపై గోరింటాకు పెట్టుకోవడంతో కుంకుమ ప్రాధాన్యత తగ్గుతుందేమో అని సందేహం వ్యక్తం చేయగా గోరింటాకు నుదుటిపై పండదని, కుంకుమ ప్రాధాన్యత కుంకుమదే అన్నది పార్వతీదేవి. అప్పటి నుంచి గోరింటాకు ఎంతో ప్రాధాన్యత కలిగి ఉంది.